ప్రధాని నరేంద్ర మోదీ ఇవాళ విశాఖకు వస్తున్నారు. అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ను మరో ఎత్తుకు చేర్చుతూ 2 లక్షల కోట్లకు పైగా విలువైన ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టనున్నారు. ఇందులో అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం పూడిమడకలో ఏర్పాటు చేసే గ్రీన్ హైడ్రోజన్ హబ్ విలువే 1.85 లక్షల కోట్లు. రహదారులు, రైల్వే పనుల అంచనా 19.5 వేల కోట్లు. వీటితో పాటు మరో 10కి పైగా ప్రాజెక్టులను ప్రధాని శంకుస్థాపన చేయనున్నారు. అలాగే కొత్తగా నిర్మించిన, విస్తరించిన 6 రహదారులు, రైల్వే లైన్లు జాతికి అంకితం చేస్తారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తరువాత మోదీ ఏపీకి రావడం ఇదే మొదటిసారి. ప్రధాని వెంట CM Chandrababu, deputy CM Pawan Kalyan కూడా ఈ పర్యటనలో పాల్గొంటున్నారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. భారతదేశ గ్రీన్ ఎనర్జీ రంగంలో ముఖ్యమైన మైలురాయి green hydrogen hub. NTPC green energy limited, new and renewable energy development corporation of Andhra Pradesh కలిసి దీనిని ఏర్పాటు చేస్తున్నాయి. ఇవాళ ప్రధాని శంకుస్థాపన చేయనున్న ఈ ప్రాజెక్టుకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఇది ప్రభుత్వ రంగంలోనే మొట్టమొదటిది. ప్రాజెక్ట్ అభివృద్ధి ప్రణాళికలో భాగంగా 300 ఎకరాల విస్తీర్ణంలో 25 పారిశ్రామిక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు, ఇంకో 300 ఎకరాల్లో యుటిలిటీస్ సౌకర్యాలు, లాజిస్టిక్స్, రోడ్లు, పారిశ్రామిక కేంద్రాలు, విద్యుత్, నీటి సౌకర్యం, డీశాలినేషన్ ప్లాంట్లు, ఓడరేవు మౌలిక సదుపాయాలు కల్పించనున్నారు. ప్రధాని మోదీ విశాఖ సభ వేదికగా 12కు పైగా ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, 6కు పైగా రహదారులను జాతికి అంకితం చేసే కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ పనుల విలువ దాదాపు 2 లక్షల కోట్ల పైమాటే. వేదికపై కూటమి పార్టీల నేతలంతా కనిపించనున్నారు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం పూడిమడకలో ఎన్టీపీసీ 1.85 లక్షల కోట్లతో గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఏర్పాటు. 57,000 మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఈ ప్రాజెక్టును 1600 ఎకరాల్లో ఏర్పాటు చేయనున్నారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్కుకు శంకుస్థాపన చేస్తారు. కృష్ణపట్నానికి సంబంధించిన ఇండస్ట్రియల్ నోడ్ను ప్రారంభిస్తారు.
విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ కార్యాలయం నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారు ప్రధాని మోదీ. ఆదోనిపట్నం నుంచి NH 167ను కలుపుతూ బైపాస్ రహదారి, కొండమోరు నుంచి పేరేచర్ల రహదారి విస్తరణ, సంగమేశ్వరం నుంచి ఆత్మకూరు వరకు రహదారి విస్తరణ, వేంపల్లి నుంచి చాగలమర్రి వరకు NH 444 లేన్లకు విస్తరణ, NH 516 నుంచి పాడేరు బైపాస్ రహదారి నిర్మాణం, 19,500 కోట్ల విలువైన రహదారులు, రైల్వే ప్రాజెక్టులు, ఇంకా ఇతర ప్రాజెక్టులకు శంకుస్థాపన చేస్తారు ప్రధాని మోదీ. ప్రధాని పర్యటనకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని సీఎస్ విజయానంద్ ఆదేశించారు. ప్రధాని పర్యటనలో ఏ చిన్న పొరపాటుకు ఆస్కారం లేకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేయాలన్నారు. వాహనాల పార్కింగ్కు అవసరమైన చర్యలు తీసుకోవాలని, విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా చూసుకోవాలని సూచించారు. ఎస్పీజీ సమన్వయంతో పోలీస్ శాఖ కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు.